మీరు చూస్తున్నది S V media channel. All news one place, perfect news. విశాఖలో రాజధానితో ఉత్తరాంధ్ర అభివృద్ధి. వైసీపీ విశాఖ ఎంపీ అభ్యర్థి బొత్స ఝాన్సీ. విశాఖ జిల్లాలో వైసీపీ పార్టీ నుండి పోటీ చేస్తున్న అభ్యర్థులను గెలిపించాలని విశాఖ జిల్లాలో ఉన్న గవరలు సంఘీభావంగా వైసీపీ సీనియర్ నాయకుడు బొడ్డేటి కాశీ విశ్వనాథ్ ఆధ్వర్యంలో ఆత్మీయ సమావేశం జరిగింది. బొత్కా స్క్వేర్ హాల్లో బుధవారం జరిగిన ఈ కార్యక్రమంలో వైసీపీ విశాఖ ఎంపీ అభ్యర్థి బొత్స ఝాన్సీ లక్ష్మి మాట్లాడుతూ విశాఖలో పరిపాలన రాజధానితోనే ఉత్తరాంధ్ర అభివృద్ధి చెందుతుందన్నారు. మూడు రాజధానుల విధానం భవిష్యత్తుకు బాటలు వేస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో వీఎంఆర్డీఏ చైర్మన్ చంద్రమౌళి, ఉత్తర నియోజకవర్గం నేత ఆడారి దివ్య, కళా శ్రీనివాస్, ఆడారి కిషోర్ కుమార్, అధిక సంఖ్యలో నగర సామాజిక వర్గ ప్రజలు పాల్గొన్నారు.
పేరు అధ్యక్షులు వహించిన గణేష్ గారికి, అలాగే మరి ఈ కార్యక్రమం ఆత్మీయ సభని ఏర్పాటు చేసిన సోదరులు పెద్దలు కాశీ విశ్వనాథం గారికి, మాజీ శాసనసభ్యులు, పార్లమెంటు నియోజకవర్గ పరిశీలకులు, పోషిస్తున్న అంతమంది సోదరులు, ఇన్ఫ్లుయెన్స్ పర్సన్స్ అందరూ ఇక్కడ ఉన్నారు. కాబట్టి వారందరికీ కూడా తెలియజేసి వారి ఆశీర్వాదాన్ని మరి తప్పనిసరిగా ఇచ్చి ఈ రోజు నూటికి నూరు శాతం ఈ రోజు ఇన్ఛార్జిగా, పార్లమెంట్ ఇన్ఛార్జిగా ఉన్న మన విజయప్రసాద్ గారికి ఈరోజు గౌరవం దక్కాలంటే ఏడుగురు శాసనసభ్యులు, ఎంపీని ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు కానుక ఇవ్వాలి. అటువంటి కానుక ఇవ్వాలంటే నిజమైన వారసులుగా ఈరోజు ముందే చెప్పారు, సాక్షాత్ పరమేశ్వరునికి పత్ని అయిన ఈరోజు ఐశ్వర్యానికే కాదు, ఆరోగ్యానికే కాదు, ఏ కార్యక్రమమైనా విజయం అయ్యేటట్టుగా ఆ గౌరీ దేవత ఆశీస్సులు ఉండాలి. మీ అందరి తాలూకా చల్లని దీవెనలు రేపు అఖండ మెజారిటీ తీసుకొచ్చి జగనన్న కానుక ఇచ్చి ఖచ్చితంగా మళ్ళీ ముఖ్యమంత్రిగా అయి మన కార్యక్రమాలు నాకు సోదరులు ఏం చెప్పారో, ఏదైతే రిజర్వేషన్ గురించి చెప్పారో తప్పనిసరిగా తూచా తప్పకుండా, ఎందుకంటే పార్లమెంట్ లో ఇక్కడ రిజర్వేషన్ అవ్వాలి. ఆ రెజల్యూషన్ పెట్టిన తర్వాత పార్లమెంట్ కూడా మళ్ళీ వెళ్ళి దాని గురించి గట్టిగా మాట్లాడాలి. అప్పుడు కానీ మనకు అది రాదు. అటువంటి దాన్ని చేయాలంటే.